కొంచెం
ओके, ठीक है।
Madhubani print है famous Madhubani hand printing पूरा हैंड प्रिंटिंग
वो पूरा हैंड प्रिंटिंग है। वो कितना ये साड़ी?
ये साड़ी 2000
2500।
linen
Discount 6500।
No, 250 material 250 meter
1500। Okay, 250। कितना मीटर है?
2.5 meter आएगा टॉप
हाँ, एक काम करो, ये इधर कितना आदमी है उतना आदमी दे दो। हाँ, ये वो ड्रेस वो लेते हैं, हम टॉप देते। ये हमारा 1100 है, वो 100 डिस्काउंट 1000 ले लो। ये दो, ये कितना बोला?
1200।
1200, ये भी 1000 है। हाँ, ले लो तो ना वो इसका दे दो।
चलो ठीक।
हाँ, ये दो हमारा पार्टी वाला किसको पूछते उसको दे दो। సంతోషంగా ఉంది. ఈరోజు చిత్తూరు పట్టణంలో ttd kalyanamadapam నందు హస్తకళ కళా సిల్క్ అనే ఒక ప్రదర్శన అన్ని రకాలుగా, అంటే కన్యాకుమారి టు కాశ్మీర్ దాకా వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది విచ్చేసి వారి వారి సాంప్రదాయ దుస్తులు అంటే హ్యాండ్ మేడ్ అనేక రకాలుగా చేనేత ఉపాధి కల్పించిన చాలామంది తయారు చేసిన వస్తువులు వాటిని ఇక్కడ మన టిటిడి కళ్యాణ మండపంలో ఈరోజు ఇక్కడ జరగడం చాలా సంతోషకరం. మేము కూడా వారితో పాల్గొని ఇక్కడ ఈ టవల్ తీసుకున్నాము. మా కార్యకర్తలకు అందరికీ కూడా టవళ్ళు, శారీస్ కొనడం జరిగింది. సో చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయాల్సిందిగా, వారికి మీరు ప్రోత్సాహంగా ఈ వస్తువుల్ని కొనుక్కొని వాటిని వాడడం భారతీయ మన వృత్తిలో ఒక ధర్మం కూడా. కాబట్టి ఇండియన్స్ తయారు చేసిన వస్త్రాలను వాడమని ఆనాటి గాంధీ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని మరొకసారి ఈ విధమైన ఎవరైతే చేతి వృత్తుల్ని ఎంకరేజ్ చేస్తారో వారందరికీ సహకారం ఉండాలని మేము కూడా పర్చేజ్ చేయడం జరిగింది. మీరు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.